Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు మన్ కీ బాత్లో మన రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు సోదరీమణులు ఇప్ప పువ్వులతో చేసే వివిధ రకాల వంటకాలకు మంచి ప్రాచుర్యం వచ్చిందని, వారి వంటలలో ఆదివాసీ సంస్కృతి మాధుర్యం ఉట్టిపడుతున్నాయని అన్నారు. మరి ఆ వంటకాలలో ప్రాచుర్యం పొంది గౌరవ ప్రధాని చేత ప్రశంసలు అందుకున్న సోదరీమణుల్లో ఒకరైన కుమ్రా భాగుబాయ్ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. కుమ్రా భాగుబాయ్ గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు మన్ కీ బాత్లో మహువా పుష్పాలు, అదే మన ఇప్ప పువ్వులతో చేసే వంటకాల గురించి ప్రస్తావించిన సందర్భంగా మీకు మీ బృందానికి ఆకాశవాణి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామమ్మా.
ధన్యవాదాలని సార్.
ముందుగా ప్రధాని గారు ప్రస్తావించినట్లు మీరు ఈ ఇప్ప పువ్వులతో వంటకాలు ఎప్పటి నుంచి చేయడం మొదలుపెట్టారమ్మా?
వంటలు అయితే ముత్తాతల నుండి ఉంది సార్, కానీ ఇప్పుడు laddu చేసడం అంటే రెండు వేల పంతొమ్మిది సార్.
రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ఇప్ప పూలతో లడ్డూలు చేస్తున్నారు.
laddu చేస్తున్నాం.
ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు? శిక్షణ ఎవరిచ్చారు మీకు ఈ ఇప్ప పూలతో ఇలా చేయడం?
మా తెలంగాణ గవర్నమెంట్ కలెక్టర్ సార్లా ఏం చేసిండ్రంటే ఎన్ఏఎన్ న్యూట్రిషన్ వాళ్ళతోని పరిశోధన చేసిండ్రు, దీన్ని పోషకాహారాలు ఎన్ని ఉన్నాయని
ఇప్ప పూలో ఉన్న పోషకాహారాల గురించి
గురించి. అయితే అది చేసేటందుకు ముందుకు ఎవరు వస్తలేరు. ఒక గ్రూప్లో ఒక లీడర్గా నేను పని చేస్తూ ఉంటే, ఇవి మహిళా సంఘాలు ఉంటాయి కదా, దాంట్లో పని చేస్తూ ఉంటే డైరెక్ట్ కలెక్టర్ మేడము ఒక స్పెషల్ ఆఫీసర్ని రాకేష్ రెడ్డి గాని ఆ విఠలరావు సార్ రావడం జరిగింది సార్. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు రాగా కానీ మన తెలంగాణలో ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ రక్తహీనత, కడుపులో బిడ్డుండి చనిపోవడము ఇలా జరుగుతుంది. ఒక ఇప్ప పువ్వు లడ్డుతోని పోషకాహారాలు గిన్ని ఉన్నాయి కాబట్టి ఇది మీరు చేసి చేసేటందుకు ముందుకు వస్తారా అంటే నేనన్నా చేస్తాం సార్, ఎందుకు చెయ్యము, మేము మహిళలం కదా, మేము ముత్తాతల నుంచి వండుకొని తిన్న వాళ్ళు, రొట్టెలు చేసి తిన్న వాళ్ళము, గారెలు చేసి తిన్న వాళ్ళము, బూరెలు చేసి అన్ని రకాల తిని బతికే వాళ్ళం. అప్పుడు పూటకి ఏమీ లేకుండా మేము బతికే వాళ్ళం కదా. ఇప్పుడు కూడా మంచి దారిలో వచ్చినప్పుడు చేయకుంటే ముందుకొచ్చి చేస్తామని మేము అన్నాం సార్. అన్న తర్వాత ఏం చేసిండ్రంటే మేము ఒక సంఘం ఏర్పాటు చేసినాం, ఆదివాసీ భీంబాయి సంఘం అని.
ఆదివాసీ భీంబాయి సంఘం.
బాగుంది.
సంఘం అని నేను సంఘంని ఏర్పాటు చేసిన. అంటే నేను మా మా వాళ్ళకి ఏమన్నా అంటే, మనము ముందు కూడా ఆదివాసులు ఇప్ప పువ్వు తిని బతికే వాళ్ళము, గవర్నమెంట్ మమ్మల్ని గుర్తిస్తుంది కాబట్టి మనం చేయగలుగుతామా, నేనైతే మీరు నా వెనకాల ఉంటే నేను నడిపిస్తాను, నేను ముందుకు వస్తున్నా, మనం చేస్తామని మా వాళ్ళకన్నా సార్. అన్న తర్వాత ఒక సంఘం తయారు చేసిన తర్వాత యవత్మాల్ జిల్లా దివ్యాదేవరాజు మేడం అని మాకు యవత్మాల్ జిల్లా పుట్నూరు ఐటీడీఏ నుంచి మాకు పంపించడం జరిగింది సార్.
అచ్చా, తెలంగాణ రాష్ట్రం నుంచి మిమ్మల్ని మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లాకి పంపించారు, ఉట్నూరు మండలం నుంచి.
పంపి అవును సార్.
బాగుంది.
అక్కడ పంపించడం జరిగినప్పుడు ఒక నాలుగు రోజులు శిక్షణ పొంది మేము తిరిగి తెలంగాణకు రా వచ్చినాం సార్. వచ్చి రాంగ రాగానే కలెక్టర్ మేడంకి కలవడం జరిగింది. మాతోని విఠలరావు సారు, రాకేష్ రెడ్డి అని ఎంబడి ఉన్నారు. మేము మొత్తం మహిళలే, వాళ్ళు ఉన్నారు. ఉన్న తర్వాత ఈ లడ్డు చెయ్యాలి, తప్పకుండా చేసుకోవాలి, ఫస్ట్ అయితే ప్రెగ్నెంట్ మహిళల మీద దీని పరిశోధన చేస్తారు, ఎన్ఐఎన్ న్యూట్రిషన్ వాళ్ళని పిలిపించి అని మేడం ఏం చేసిందంటే కలెక్టర్ మేడం వాళ్ళ మీద పరిశోధన ఫస్ట్ టెస్ట్ చేసింది. టెస్ట్ చేస్తే వాళ్ళకి తిరిగా రక్తం ఉంది సార్ ప్రెగ్నెంట్ ఉమెన్కు. మళ్ళా స్టడీ చేసింది ఇక లడ్డు ఇచ్చుడు వాళ్ళకి రోజు ఒక లడ్డు మూడు నెలలు. మూడు నెలలు ఇచ్చిన తర్వాత మళ్ళా టెస్ట్ చేసడం జరిగింది. టెస్ట్ చేసినాక మళ్ళా తిరిగి నెలకు గామ్ పెరిగిన వల్లే చాలా బాగుంది. ప్రెగ్నెంట్ మహిళలకు అంగన్వాడీ సెంటర్లో ఒక ఆరు నెలలు మాత్రం ఇచ్చిండ్రు. ఇక అట్లా అట్లనే ఇక్కడ సరస్సు పెట్టిన, ఢిల్లీకి పెట్టిన, జార్ఖండ్కి పెట్టిన ఇట్లా ఉంటది అంటే నేను వెళ్ళడం జరుగుడు. ఎందుకంటే నాకు కావాలి బిజినెస్ కదా, ముందు నేను ఉనికి పెట్టిన, గవర్నమెంట్ చూయించింది దారి. కానీ నా లడ్డు అమ్మడం అంటే నేను ఇక్కడ ఉంటే నేను ఎట్లా అమ్మాలి? ఇక్కడ ఇట్లా సరస్సు పెడతారు, టాళ్ళు పెడతారు, మీరు వెళ్ళాలంటే ఎక్కడ కూడా వెళ్తేనే నా అందరికీ గుర్తు అవుతుంది కదా.
ఇప్పుడు మీరు చేస్తున్న ఈ వంటకాలు కానీ సరే, ముఖ్యంగా లడ్డు, ఇప్ప పువ్వుతో మీరు చేసిన లడ్డూని బిజినెస్ పెరగడానికి, ఎక్కువ అమ్మకాలు జరగడానికి ఏం చేశారు?
సార్. అదే సార్, హైదరాబాదు ఇట్లా సరస్సు పెడతారంటే అక్కడ వెళ్ళడము, ఢిల్లీకు సర్ స్టాల్స్ పెట్టడం అట్లా జరిగితే ఇక ఎక్కడెక్కడనో వేరే వేరే చోట నుంచి, వేరే వేరే డిస్టిక్ నుంచి వస్తారు కదా సార్.
ఆహా, స్టాల్స్ పెట్టడానికి వచ్చారు.
అట్లా ఇప్పుడు జార్ఖండ్కి పోయినప్పుడు కూడా ఆల్ ఇండియా ట్రైబల్స్ అక్కడ అచ్చుడు జరుగుతుంది కదా సార్.
ఆహాహా, జార్ఖండ్లో ఆల్ ఇండియా ట్రైబల్ సదస్సులో మీరు స్టాల్ పెట్టడం జరిగింది. బాగుంది.
స్టాల్ పెట్టడం జరిగింది సార్. అట్లనే మూడు సంవత్సరాలు అట్లా వెళ్ళడం జరిగింది.
ఓకే.
పోయిన సంవత్సరం కూడా అక్టోబర్లో పన్నెండు తారీఖు వెళ్ళడం జరిగింది. అట్లనే మళ్ళా మనము హైదరాబాద్ కానీ, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఆల్రెడీ ఇక్కడ శ్రీరాముల శిల్పారాముల శిల్పారాముల ఒక నాకు రూమ్ ఇచ్చింది సార్.
శిల్పారామం, శిల్పారామంలో పెట్టారు. బాగుంది.
నేను వారంకి వెళ్తా వస్తా చూస్తా వస్తా. ఒక మహిళను పెట్టిన అక్కడ కూడా ఒక మహిళ నేను ఉండాలంటే ఇక్కడ నడవదు కదా కంపెనీ అని.
అవునవును. మీరు అంటున్నట్టు మీరు మీ మీ బృందం, మీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారమ్మా మహిళలు?
పన్నెండు మంది సార్.
పన్నెండు మంది. ఇప్పుడు మీరు నేర్చుకున్న తర్వాత మీరు అన్నట్టు యావత్మాలకి వెళ్ళి శిక్షణ తీసుకొని వచ్చిన తర్వాత మీరు ఇంకెవరన్నా కొత్త వాళ్ళకి ఈ ippa puvvu laddu చేయడం గురించి కానీ, ippa puvvu ద్వారా చేసే ఇతర వస్తువులు మిగిలిన వంటకాల గురించి కానీ మీరు ఎవరికైనా ట్రైనింగ్ కానీ శిక్షణ ఇచ్చారా?
పన్నెండు ఇచ్చినాం కదా సార్. ఆల్రెడీ భద్రాచలం నుంచి రెండు మూడు టీంలు వచ్చినాయి సార్. అక్కడ వాళ్ళకి ఇచ్చినాం శిక్షణ. మన ఇక్కడనే మన తెలంగాణ ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జైనూరు మండల్ అంటారు, జైనూరు మండల్ వాళ్ళు వచ్చినారు సార్, వాళ్ళకి శిక్షణ ఇచ్చినాం. మునుగు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి శిక్షణ ఇచ్చినాం. ఇంకా మహారాష్ట్ర మేము నేర్చుకున్నాం కానీ వేరే చోట్ల వచ్చిన వాళ్ళకి వాళ్ళకి శిక్షణ ఇచ్చినాం సార్.
ఓకే.
అయితే నేనన్నా నన్ను శిక్షణ ఇచ్చిన దానికి మీరు గుర్తించాలి. నేను మహారాష్ట్ర శిక్షణ నేర్చుకుని వచ్చిన తర్వాత వాళ్ళని నేను పిలిపించిన పిలిపించి వాళ్ళ నా ఇట్లని నేను ఇప్ప పువ్వు పండుగ చేసి వాళ్ళని పిలిపించిన.
ఓకే. ఇప్పుడు మీరు ippa puvvu ద్వారా చేస్తున్న ఈ లడ్డూలు కానీ ఇతరత్ర వస్తువులు కానీ దీని ద్వారా మీకు ఎంత ఆదాయం వస్తుంది?
ఆదాయం అయితే సార్ ఇప్పుడు ముడి సరుకులు మొత్తం మేమే కొంటున్నాం సార్. ముడి సరుకులు అమౌంట్ బయటికి వెళ్ళంగా ఒక్కొక్క ఆమెకు పద్దెనిమిది వేలు పదిహేను వేలు రెగ్యులర్ పోయిన వాళ్ళకి అట్లా వస్తుంది సార్. మిగిలిన అమౌంట్ ఏమో కంపెనీ మీద పెడితే ఏదైనా ఇతర ఖర్చులకు పనికి వస్తుందని కంపెనీ మీద పెడతాం.
కంపెనీ మీద పెడుతున్నారు. ఇప్పుడు మీరు అంటున్న పద్దెనిమిది వేలు నెలకా?
అవును సార్.
బాగుంది. ఇప్పుడు మీరు చేసి మీ ippa puvvu laddu కానీ మీ ప్రోడక్ట్స్ వంటకాలు ఏవైనా అమ్మడానికి, మార్కెటింగ్ చేయడానికి, ఇంకెక్కువ అమ్మకాలు జరగడానికి, సేల్స్ పెంచుకోవడానికి మీకు ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి ప్రోత్సాహం ఉంది?
నాకు ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి పోసరం ఇప్పుడు పిఓ మేడమే కదా సార్. ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అరవై హాస్టళ్ళకు తీసుకొని నా మా లడ్డు తీసుకొని అమ్మడం జరుగుతుంది.
బాగుంది.
అట్ల వలన నాకు లాభం వచ్చింది సార్. ముందు మార్కెటింగ్ అయితే తక్కువ నుండి గవర్నమెంట్ మార్కెటింగ్ చేస్తుంది కాబట్టి నేను ఇట్లా ముందుకు వెళ్తున్నా సార్.
బాగుంది. గవర్నమెంట్ ప్రోత్సాహంతో ఎక్కువ మోతాదులో ippa puvvu పండించి మీ వ్యాపారంలో అమ్మకాలు పెరిగేలాగా గవర్నమెంట్ ప్రోత్సాహం ఇస్తుంది.
అవును సార్.
ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా దేశ ప్రధాని గారు తన మన్ కీ బాత్లో మీ ప్రస్తావన ఆదిలాబాద్ జిల్లా మన ఉట్నూరు మండలం ఇప్ప పూలతో చేసే మీ లడ్డు, మీ వంటకాలు ఆయన దాకా వెళ్ళి మిమ్మల్ని ప్రోత్సహించడం పట్ల మీ స్పందన ఏంటి? మీరు ఎలా అనుభూతి చెందుతున్నారు?
అయితే మాకు మోడీ గారు గుర్తించడము చాలా చాలా ధన్యవాదాలని సార్.
బాగుందమ్మా. మీరు మీ తోటి మహిళలకు కానీ, మీరు అన్నారు మిగతా రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ట్రైబల్ ఉమెన్ వచ్చారు సార్, వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చాము అని, మిగిలిన మహిళలకి మీరు ఇచ్చే సందేశం ఏంటమ్మా?
మహిళలు అందరూ నాలాగా ముందుకెళ్తే చాలా చాలా బాగుంటాయి. వంటకాలు కాకుండా వేరే వేరే వంటకాలు కూడా ఉన్నాయి కదా, అలా నా మహిళలు ముందుకెళ్తే బాగుంటాయని నా ఆలోచన ఉంది సార్.
బాగుందమ్మా. మీరు ప్రధాని గారు చెప్పినట్టు మహువా పుష్పాలు, అదే మన ఇప్ప పువ్వులతో లడ్డూలు తయారు చేయడం, సంఘాన్ని స్థాపించి దానికి నాయకురాలుగా నాయకత్వం వహించి మిగతా వాళ్ళకు కూడా మీరు నేర్చుకున్న దాని నుంచి శిక్షణ ఇస్తూ వారికి ఉపాధి కల్పిస్తున్నారు. చాలా మంచి విషయం అమ్మా.
ఇంకొకటి సార్, కొంతమంది నీకు లాభం ఎంత వస్తుంది అంటారు కానీ సార్, నాకు నాకేమనిపిస్తుందంటే నా తెలంగాణ ఉన్న బిడ్డలు రక్తహీనత ఉండకుండా చాలా చాలా బాగుంటే నాకు సంతోషం అని అంటున్నా సార్. నాకు లాభం వచ్చినా లా రాకున్నా కానీ నా తెలంగాణ ఉన్న బిడ్డలు చాలా బాగుండాలని నా ఆలోచన సార్.
మంచి మాట చెప్పారమ్మా. మీరు అన్నట్టు ఇప్ప పువ్వు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఐరన్ డెఫిషియన్సీ అంటారు, అది ఉండకుండా ఉండడానికి ఉపయోగపడేలా చేస్తుందన్నారు. మీరు కోరుకున్నట్టుగా ఏ గర్భిణీ పోషకాహార లోపం కలగకుండా ఉండాలని మీరు అనుకున్నట్టు మరింత మంది మహిళలు ఈ రంగంలోకి వచ్చి నేర్చుకొని మరింత మంచి జరగాలని కోరుకుందాం. ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.